నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణం స్థానిక are and B guest house నందు గుంతకల్ నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వ బాధ్యుడు వాసగిరి మణికంఠ ఆధ్వర్యంలో గుత్తి మండలం పట్టణ అధ్యక్షులు చిన్న వెంకటేష్లు, పాటిల్ సురేష్ అధ్యక్షతన క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రారంభోత్సవ కార్యక్రమం జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికుల సమక్షంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో వాసగిరి మణికంఠ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఆయన ఆశయ సాధనలో భాగంగా పార్టీలోని ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉండాలనే ఉద్దేశంతో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుందని, కార్యకర్తలను కన్నబిడ్డల్లాగా చూసుకునే పవన్ కళ్యాణ్ పార్టీ శ్రేణులకు ప్రమాదాలు సంభవించినప్పుడు అండగా ఉండేందుకు ప్రమాద బీమా ఐదు లక్షలు, ఆరోగ్య బీమా యాభై వేలు ఇచ్చే విధంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని, ముఖ్యంగా గత వైసీపీ పాలనలో భ్రష్టు పట్టిన వ్యవస్థలను గాడిలో పెడుతూ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం నిత్యం శ్రమిస్తున్న జనసేన పార్టీలో అందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ అవకాశాన్ని జనసేన కార్యకర్తలు, నాయకులు, వీర మహిళలు, మెగా అభిమానులు తప్పక వినియోగించుకోవాలని ఆయన కోరారు. అనంతరం గుత్తి పట్టణం పురవీధుల్లో జనసేన శ్రేణులు తిరుగుతూ వ్యాపారుల దగ్గర, జనసేన పార్టీ సానుభూతి పరుల దగ్గర పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదులు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు చిన్న వెంకటేష్లు, టౌన్ అధ్యక్షులు పాటిల్ సురేష్, టౌన్ ప్రధాన కార్యదర్శి Boyagadda Brahmaiah, town general secretary Venkatapathi Naidu, town general secretary Gorantla Nagaiah, Chiranjeevi fans senior అభిమాని నాగప్ప, మండల ప్రధాన కార్యదర్శి రామచంద్ర ఖాదర్, మండల జనరల్ సెక్రటరీ మిదే ఉబలేష్, జిల్లా కార్యక్రమాల నిర్వహణ కమిటీ సభ్యులు పవర్ శేఖర్, సుబ్బయ్య, నాగరాజు, లారెన్స్ కృష్ణ, ప్రకాష్, కృష్ణమూర్తి, హరికృష్ణ, కాజావలి, శేక్షవలి, వేబిచెర్ల హసేన్, మురళీ నాయక్, చేర్లోపల్లి హరికృష్ణ మరియు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అవగాహన అవగాహన పెంచుకోవడానికి వచ్చేసిన జన సైనికులకు, పార్టీ నాయకులకు, పాత్రికేయులకు గౌరవ వందనాలు. ముందుగా మన జిల్లా సమన్వయ బాధ్యుడు శ్రీ మణికంఠ అన్నగారిని సభని అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మండల అధ్యక్షుడు శ్రీ పోతురాజు చిన్న వెంకటేష్ గారిని సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
అలాగే పట్టణ అధ్యక్షుడు శ్రీ సురేష్ గారిని కూడా సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే మండల ప్రధాన కార్యదర్శి, పట్టణ కార్యదర్శి శ్రీ బోయగడ్డ బ్రహ్మయ్య గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే జనసేన పార్టీ మండల పట్టణ కార్యదర్శి శ్రీ నాగయ్య గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే సీనియర్ మెగా అభిమాని నాగప్ప అశ్వ నాగప్పన్న గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
హాజరైనటువంటి జన సైనికులకు, మీడియా సోదరులకు, పార్టీ సానుభూతి పరులకు అందరికీ ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం కార్య ఓ మహా సదుద్దేశంతో కార్యకర్త భద్రత కోసం ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ పెట్టనటువంటి ఒక వినూత్న కార్యక్రమం, జెండా పట్టిన ప్రతి జన సైనికునికి భరోసా నిమిత్తం శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి భరోసా అట్లా ఇట్లాంటిది కాదు. నిజంగా ఇది ఒక కార్యకర్త భద్రత కోసం పెట్టిండేది. ఏ ఏ రాజకీయ పార్టీ పెట్టలేదు ఇట్లా. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు ఈ కార్యక్రమంలో ఈ విధానాన్ని కంపల్సరీ సభ్యత్వ నమోదు చేసుకోవాల్సిందిగా ఈ కార్యక్రమంలో ఉద్దేశించి చెప్తున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల కన్వీనర్ అయినటువంటి చిన్న వెంకటేష్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
గౌరవనీయులైన జనసేన పార్టీ మణికంఠ గారికి, మరి ముఖ్యంగా పట్టణ అధ్యక్షులు నాగయ్య గారికి, నాగప్ప, బ్రహ్మయ్య, ఓబ్లేస్, మండల రామచంద్ర యాదవ్ అందరికీ నా నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు
మూడు విడతలు అయిపోయి నాలుగో విడతలో ప్రారంభమైనది. జనసేన పార్టీ మూడు సంవత్సరాల నుండి ఎవరు ఏ రాజకీయ పార్టీ వాళ్ళు కూడా చేయని వినూత్నంగా మన పవన్ కళ్యాణ్ గారు చేశారు. మనం ఒక ఐదు వందలు ఇస్తే ఆయన రెండు వేల ఐదు వందలు వేసి మూడు వేల రూపాయలు మన కోసం ఆయన ఇది చేస్తున్నాడు. ఒక మనిషి ఐదు వందలు కడితే రెండు వేల ఐదు వందలు వేసి ఆయన ఇన్సూరెన్స్ చేస్తున్నాడు మన పైన. మనం ఏదైనా బయట పోయినప్పుడు యాక్సిడెంట్ జరుగో లేకపోతే అనారోగ్యం పడిపోయి ఉంటే యాభై వేల రూపాయలు ఆయన హాస్పిటల్ ఖర్చులకు ఇస్తున్నారు. ఒకవేళ అనివార్యం వల్ల చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. మీరందరూ మన ఊర్లో పల్లెల్లో కూడా చేయించినాము, లేదంటే ఇంకా మా గ్రూప్లో ఎవరు వచ్చినా కూడా అందరికి మీ ఊర్లో తెలియపరచండి. ప్రతి ఒక్కరు చేయించుకోవాలా. ఇంకోటి ఇప్పుడు చేయించుకొని ఒక పారి చేయించుకునేది కాదు, అది ప్రతి సంవత్సరం రెన్యూల్ చేస్తాడు. అలా రెన్యూల్ చేస్తేనే కొంతమంది ఫస్ట్ వచ్చి వచ్చి చేసినారు, రెండు తూరు చేయకపోయినప్పుడు ఇద్దరు ముగ్గురు చనిపోతే మాకే బాధ అయింది. ఇప్పుడు మేము వాళ్ళకి ఇప్పిస్తుంటాం డబ్బులు ఐదు లక్షలు ఇప్పిస్తాటమే చేసుకోవడానికి చాలా మంది బంకపైన కూడా వచ్చి ఫస్ట్ చేయించినాము, రెండో తూరు కట్టినా మూడు తూరు కట్టుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోయినా మాకు అది చాలా బాధగా ఉంది.
ఎన్నో తేదీ వరకు చేయొచ్చు సభ్యత్వం, ఎన్నో తేదీ వరకు చేసుకోవచ్చు?
ఇరవై ఎనిమిది వరకు లాస్ట్, మళ్ళీ పొడిగిస్తారు కానీ ఇరవై ఎనిమిది వరకు లాస్ట్ అని చెప్పినారు ఇది ఫస్ట్.
ఇరవై ఎనిమిది
దానివల్ల.
మొన్నటి రోజునే ఒక పదహైదు రోజుల కిందట కూడా మనకి ఎంతో బాధాకరమైన విషయం జరిగింది. ఎందుకంటే ఒక జన సైనికుడు ధనంజయ అని కూడా ప్యాపిలి దగ్గర బండ్లో వస్తుంటే లారీ తగిలి యాక్సిడెంట్ అయి చనిపోయినాడు అతను. అటువంటిది ఏదన్నా ఎవరికైనా జరిగితే వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వడం కోసమనే మన అధినాయకుడు ఎంతో గొప్పగా ఆలోచన చేసి ఒక ఇన్సూరెన్స్ అనేది క్రియాశీలక సభ్యత్వం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడకు వచ్చిన వారు కానీ ఇంకా మన తోటి సోదరులకు కానీ సోదరి మనులకు కూడా చెప్పి చేయించి చేయించాలని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఇది పార్టీ సభ్యత్వం చేసుకున్నంత మాత్రం పార్టీకి ఇదేని కాదు, కానీ పార్టీ సభ్యత్వం అయితే ఎవరైతే చేసుకుంటారో వారు కుటుంబానికి భరోసా ఇవ్వడం కోసమే ఇది పార్టీ సభ్యత్వం చేస్తుండేది. అంతే విధంగా అదే కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ప్రతి ఒక్కరిని మన చుట్టూ ఉన్న వారితో కూడా చెప్పి ఈ విధానం ఎందుకు క్రియాశీలక సభ్యత్వం మనం పవన్ కళ్యాణ్ గారు పెట్టినాడు అనేది చెప్పి చేయించాలని కోరుతున్నాం. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్, జై జనసేన.
Thank you. మరణించిన ధనంజయ కుటుంబానికి గాను మెగా అభిమానులు మరియు జన సైనికులు అందరూ కలిసి కొంచెం ఆర్థిక సహాయం చేయాలని మనం నిర్ణయించుకున్నాం. ఎందుకంటే అబ్బాయి అంత తిరిగినా కూడా, అంత వీరాభిమాని అయినా కూడా కనీసం సభ్యత్వం చేసుకోలేకపోయినాడు. చాలా బాధాకరమైన విషయం.
అలాగే ఇటీవల అంతకుముందు మరణించిన కిరణ్ అనే వ్యక్తి కూడా రెన్యువల్ చేసుకోలేకపోయినాడు. ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. మనము ఎందుకంటే నిత్యము ప్రతిరోజు అన్నీ తెలుసు మనకి, అన్నీ తెలిసి మనమే తప్పు చేస్తున్నాం. దయచేసి జన సైనికులు ఎవరు ఇట్లాంటివి నష్టపోకూడదు. ప్రతి ఒక్క జన సైనికుడు అయితేనే, మెగా ఫ్యామిలీ అభిమాని అయితేనేమి కంపల్సరీ ఆ పక్కన ఉండే వాళ్ళకి ఎవరికైనా కొద్దిగా మోటివేషన్ చేసి ఈసారి ఇప్పుడు నాలుగో విడతలో అయినా కూడా వాళ్ళకి సభ్యత్వం చేపించే బాధ్యత మన పైన ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి, మోటివేట్ చేయండి. కొంతమంది ఆ ఏముంది లేబా చేసుకుందాము, మనం చనిపోయిన తర్వాత వచ్చే డబ్బులు మనకు అవసరమా, ఈ రకంగా ఆలోచనలు చేసినారు సమాజంలో, చేస్తున్నారు కూడా. దయచేసి వాళ్ళకి మోటివేషన్ చేసి రాబోయే కాలంలో వాళ్ళకి ఏదో కుటుంబానికి భద్రత కలిగే విధంగా మనమంతా సహాయపడగలం. ఇప్పుడు మన పట్టణ జనరల్ సెక్రటరీ అయినటువంటి బోయగడ్డ బ్రహ్మయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకి, జన సైనికులకి, జనసేన నాయకులకి, ముఖ్యంగా వాసగిరి మణికంఠ అన్న గారికి అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు ప్రోగ్రాం అనగా ఈ క్రియాశీలక సభ్యత్వం ప్రతి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు చేర్చుకుంటున్నారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారు మూడో విడతలో భాగంగా దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు అందరికీ చనిపోయిన ప్రతి ఒక్కరికి అందించడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వం చేయించుకొని మరణించిన వాళ్ళందరికీ ముందు ముందు ఇలాంటివి జరగకోకుండా అందులో అందులో ఒక పవన్ కళ్యాణ్ గారి సభ్యత్వం ఏదైతే పెట్టినారో ఐదు వందల రూపాయలు పెట్టి చేయించుకుంటే మనమే ఒక ఆదివారం చేయలేదో లేకపోతే బై ఛాన్స్ ఏదో ఒకటి మనం బల కొన్ని కారణాల వల్ల ఒకరోజు ఒక అలవాటు మంది మానుకొని మనం ఈ సభ్యత్వం కనుక చేయించుకోగలిగితే రేపు పొద్దున మనకి మన కుటుంబానికి ఆ దేవుడు కానీ మనం తీసుకెళ్తే మన కుటుంబానికి అండగా ఉంటుంది ఐదు లక్షల రూపాయలు అని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అలాగే ఈ సభ్యత్వాన్ని ప్రయత్నాన్ని అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి ఇంకా ముందు ముందు ఇంకా చాలా చేసి ఇంకా గుత్తి మండలంలో ప్రతి ఒక్కరికి నియోజకవర్గంగా అందరికి అందుబాటులో ఉంటామని తెలియజేయడం జరుగుతుంది.
Thank you Brahmaiah. ఇప్పుడు మన జనసేన పార్టీ నాయకులు మరియు మెగా ఫ్యామిలీ చిరకాలంగా సేవలు అందిస్తున్న వ్యక్తి అశ్వనాగప్ప గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి పత్రికా విలేకరులకు, ఇక్కడ వచ్చిన చిరంజీవి ఫ్యాన్స్కి, మరి జనసేన పార్టీ నాయకులకు, మన వీరమహిళకు అందరికీ కూడా ముందుగా చిరంజీవి సేవా సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పెద్ద మనకి చెప్పుకోలేని తగ్గది. ఎందుకంటే పేదవాడు సాటివాడు ఏదన్నా చనిపోతే, నిన్న చనిపోయి చాలా బాధాకరమైన విషయము. ఇంత చేసి కూడా ఆయనకి ఏం చేయలేకపోయినామని పార్టీ తరఫున లేకుంటే లీడర్స్ ఎవరన్నా ఆ సానుభూతి పరులు మంచికి ఎంతో ఇంత చేయాల్సిన అవసరము కలగదు. అలా కలగకూడదంటే ఈరోజు ఐదు వందల రూపాయల కోసము దాన్ని మకం చూడుకోకుండా దయచేసి తమ బిడ్డల కోసము, తమ భార్య కోసము, తమ తల్లిదండ్రుల కోసము ఒక ఐదు వందల రూపాయలు మనం సభ్యత్వం కట్టి ఈరోజు చేర్చాలా చేరాలా. అదేవిధంగా వాళ్ళు చేరడం కాదు, వారు కూడా ఒక్కొక్కరిని ముగ్గురు వంతుగా ఎక్కువ లేకుండా ఒక్కొక్కరు ముగ్గురు వంతుగా చేరిస్తే చాలా మంది స్టాలిన్ టైప్లో కూడా అందరూ మొత్తం కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అనుకోకుండా వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది, పార్టీగా ఉపయోగపడుతుంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న గొప్ప నిర్ణయానికి మనమందరము చేదోడు బాదోడుగా ఉండి ఈ కార్యక్రమం జయప్రదం చేయగలిగితే చాలా అందరు భవిష్యత్తులు బాగుపడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మణికంఠ అన్న గారికి, మా సురేష్ గారికి, ఇక్కడ ఎదిగిపోయిన నాయకులకి.
కార్యక్రమంలో భాగంగా ఈ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నందు గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతోంది. ముఖ్యంగా దీనికి మన ప్రత్యేక అతిథిగా మన సమన్వయకర్త మణికంఠ గారు రావడం చాలా శుభ సంతోషదాయకం. ఈ రోజున ఈ కార్యక్రమం గుత్తిలో దాదాపు ఒక లాస్ట్ టైం థౌజండ్ దాకా నియోజకవర్గం రెండు వేల మంది సభ్యులతో లాస్ట్ ఇయర్ చేశాము. ఈసారి డబల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అలాగే ఈ కార్యకర్త భద్రత నిమిత్తం పెట్టినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త ఉపయోగించుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. అలాగే కొంతమంది రాలేదు, వాళ్ళకు కూడా మీరు పక్కన ఇంటి పక్కన ఉండే వాళ్ళు చెప్పి వాళ్ళకి మోటివేషన్ చేసి రాబోయే కాలంలో ఈ భద్రత గురించి, జనసేన పార్టీ కార్యక్రమాల గురించి ప్రజల్లోకి తీసుకుపోయి మరి రాబోయే కాలంలో రాజ్యాధికారం దిశగా జనసేన పార్టీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అధికారంలో కూర్చోబోతోంది. కాబట్టి మనం ప్రతి ఒక్క కార్యకర్త దీనికి పార్టీకి వెన్నుదన్నుగా నిలబడి మనం రాబోయే కాలంలో పటిష్టంగా పార్టీని తయారు చేసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ ప్రతి ఒక్క కార్యకర్త దీనికి కష్టపడాలా. ఇప్పుడు మన సమన్వయకర్త వాసగిరి మణికంఠ గారు సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫ్యాన్ ఆఫ్ చేయండి.
ఒకసారి వాయిస్ క్యాచ్ చేస్తాను.
ఓకే శేఖర్.
గౌరవ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణం మండలం నందు ఈరోజు జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి క్రియాశీలక సభ్యత్వ నమోదు మహాయజ్ఞాన్ని అధికారికంగా ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ క్యాడర్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు. ముఖ్యంగా కార్యకర్తను కన్న బిడ్డల్లా చూసుకునేటువంటి నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
ముఖ్యంగా ఆయన ఆలోచించినటువంటి విధానం కార్యకర్తల భద్రత, భవితవ్యం కోరకు ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎందుకంటే జెండా పట్టినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త బాధ్యత నాది అనేటువంటి ఆలోచనతో, పొరపాటున ఏమైనా జరగరానిది జరిగితే భవిష్యత్తులో వారికి అన్ని రకాలుగా అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో గతంలో కూడా రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎక్కడే కానీ చేయనటువంటి మహత్తర కార్యక్రమం ఈ కార్యక్రమం. ఇప్పటి వరకు ఈయన పెట్టినటువంటి ఈ యజ్ఞము వల్ల సుమారుగంటే మా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి మూడు వందల నలభై కోట్ల రూపాయల అక్షరాలుగా ఇచ్చినటువంటి కార్యక్రమం ఇది. దాంతోపాటు ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అన్ని రకాలుగా పార్టీ నిర్మాణంలో కానీ, పార్టీకి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమంలో అయినా కూడా భాగస్వామ్యం చేసేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా గత పాలనలో గత పాలనలో అస్తవ్యస్తంగా తయారైనటువంటి వ్యవస్థలను గాడిన పెట్టడానికి కూటమిగా ఏర్పడి దిగ్గజాలను సైతం కలిపి ఈరోజు ఎన్డీఏ కూటమినే అగ్రగామిగా నిలబడినటువంటి వ్యక్తిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కీర్తిని గడించారు. నిజంగా ఆయన జనహితం కోరి జనసేన పార్టీని స్థాపించి ఈ రోజు న్యూట్రల్ ప్రజల అందరి మన్ననలు పొంది hundred hundred percent strike rate తో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు అవడానికి ముఖ్య కారణమైనారు.
అన్నా అన్న
మేము కూడా కోరుతుంది ఏమంటే విఘ్నులని, ప్రజాస్వామ్యవాదులని, ప్రజలని అందరినీ కోరుతుంది ఏంటంటే ఇలాంటి నాయకుడికి మద్దతుగా మీరందరూ ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వామ్యమైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి మద్దతు నిలపాలని, ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా, పత్రికా మాధ్యమాల ద్వారా, మీడియా మాధ్యమాల ద్వారా గౌరవ పాత్రికేయ మిత్రులు కావాల్సినటువంటి ప్రచారం కల్పించాలని నిజంగా మేము శిరస్సు వంచి నమస్కరిస్తూ అడుగుతున్నాం.
మేనేజర్ చేసేటప్పుడు మీటింగ్ ఉండే అయిపోయింది.
ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ఆషామాషి కాదు. రాజకీయం అంటే సామాజిక బాధ్యత అని మరొకసారి ప్రూవ్ చేసినటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు మా గుంతకల్ నియోజకవర్గంలోనే శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆలోచనల్ని, ఆశయాల్ని కొనసాగింపుగా ఇది నాలుగో డ్రైవ్. ఇది గతంలో కూడా ఫస్ట్ టైమే వెయ్యి, తర్వాత రెండు వేలు, ఇప్పుడు మూడు వేలు, దగ్గర దగ్గర ఈసారి మేము చెప్పే నంబర్ కాదు కానీ అత్యంత స్థాయిలో ఈ మెంబర్షిప్ డ్రైవ్ తీసుకొని పోవాలని చెప్పని చెప్పి పార్టీ నిర్మాణం చేయాలని చెప్పని చెప్పి చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టారు. దీనికి ప్రతి ఒక్క క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా గత ఎలక్షన్స్ లో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించినటువంటి ప్రజలందరికీ మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, దీనికి అద్భుతమైనటువంటి సహకారము అందించినటువంటి పాత్రికేయ మిత్రులకి, ముఖ్యంగా మా పార్టీ క్యాడర్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మీ అందరి భాగస్వామ్యము మా జనసేన పార్టీ వైపున ఉండాలని చెప్పని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ నమస్కారాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.
కార్యక్రమము చేసుకోవాల్సినటువంటి విధి విధానం ముఖ్యంగా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా సుమారు కంటే యాభై మందికి పైగా క్రియాశీలక వాలంటీర్లను ఏర్పాటు చేశాము. ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులోనూ ఏర్పాటు చేశాము. వారి ద్వారా వాళ్ళని సమన్వయపరుచుకుంటూ ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకోవచ్చు. ఈ సభ్యత్వం తీసుకోవడానికి Aadhaar card, nominee Aadhaar card, ఒక ఫోటో ఉంటే చాలు. ఐదు వందల రూపాయల రుసుము. ఈ ఐదు వందల రూపాయల రుసుములో కూడా ప్రతి వ్యక్తికి యాభై వేల రూపాయల ప్రమాద బీమా, దాంతోపాటు ఐదు లక్షల ఐదు యాభై వేల రూపాయల ఆరోగ్య బీమా, ఐదు లక్షల ప్రమాద బీమా ఉంటుంది. దీంతో పాటు మరీ ముఖ్యంగా పార్టీలో ప్రతి ఒక్క విషయంలోనూ వీళ్ళని భాగస్వాములు చేస్తూ ముందుకెళ్తాం అన్నమాట. Thank you.
ఏమ్మా
నేను అందరూ చూపిస్తా ఉండండి ఉండండి. బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
డబ్బులు తీసి పెట్టాను, చేసినాం కాబట్టి ఇది ఇది ఓపెన్ చేయండి
అందరూ యాభై చేసి ఇది ఇది ఓపెన్ చేయండి.
నా ఇట్లా పట్టుకో.
ఇది చూపిండి, అందరూ చూపిండి.
చూపండి, కింద పెట్టేసి
ఉండండి,
ఓకేనా? ఇప్పుడు డెస్క్లో కూడా ఇన్స్ట్రక్షన్స్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.
కొద్దిగా ఎన్నికి రా బ్రో, ఎన్నికి రా,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కొద్దిగా ఎన్నికి రా, ఎన్నికి రా.
జై జనసేన, జై జనసేన. కాదు,
అట్లా చూపిండి. బ్రహ్మయ్య ఇంక ఇట్లా చూపి.